చాలామంది వాళ్ళ జీవితంలో ఎవరో శత్రువులు చెడు ప్రయోగం చేశారు, వాళ్ళు బాగా నాశనం అయిపోవాలని, కుటుంబ పరంగా అన్ని రకాలుగా పతనం అవ్వాలని ఏదో చేశారు, మాకు ఇలా అవుతుంది, కుటుంబంలో మనశ్శాంతి లేదు, ఒంట్లో రోగం తగ్గడం లేదు అనేటటువంటి భావంతో చాలామంది ఉంటారు. కానీ వాస్తవం ఏంటంటే అది ఉంది, లేదని నేను చెప్పను, కానీ 99 మంది తప్పుగానే దాన్ని అర్థం చేసుకుంటూ ఉంటారు. నిజానికి 99 మంది కేసులో అలా ఉండదు. ఎందుకు ఉండదు అంటున్నానంటే, నిజానికి ఒక వ్యక్తికి అటువంటి ప్రయోగం చేయాలంటే అతను మంచి మంత్ర సాధకుడు అయి ఉండాలి, మంచి విషయం ఉన్నవాడు అయి ఉండాలి. అంత సాధన చేసిన వాడు నిన్నేదో ఇబ్బంది పెడితే, నువ్వు ఆర్థికంగా లేకుంటే ఆరోగ్యపరంగా ఏడుస్తూ ఉంటే, బాధపడుతూ ఉంటే అతనికి వచ్చేది ఏంటి? నువ్వు ఆ పొజిషన్లో ఉండి, నువ్వేదైనా రాజకీయంగా ఇంకేమైనా రకరకాల స్థాయిల్లో ఉండి అలాంటప్పుడు ఏమైనా జరిగితే మనం ఆలోచించవచ్చు. కానీ సాధారణంగా మన మీద అంత ప్రయోగం చేయాల్సిన అవసరం లేదు. వేరే వాళ్ళకి ఈ పక్కింటోడు ఆ పక్కింటోడు 5,000 రూపాయలు 10,000 రూపాయలకి ఇటువంటివి చేయించలేరు. అది కాబట్టి అది అనవసరం. ఇది కేవలం మన బాధ. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇది తెలుసుకోకుండా మనం మనకేదో చేశారని వేరే వాళ్ళని ఆశ్రయించడం వల్ల వాళ్ళకి మంచి అడ్వాంటేజ్. వాళ్ళు మన ఇంటికి వచ్చి 30,000 రూపాయలు 50,000 రూపాయలు తీసుకొని ఇక్కడ ఏదో పాతారని చెప్పేసి తవ్వి వాళ్ళ దగ్గర ఉన్నదాన్నే తీసి మనకు చూపిస్తారు, ఇది చూసారా పాతారని, వీళ్ళు నమ్ముతున్నారు. ఇటువంటివి మోసం చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కొంతమంది తాంత్రిక విద్యలు ప్రయోగిస్తాం, ఆదివారం అమావాస్య రోజు 2 సర్పాలకు పాలు పోయాలి, దీనికి 1,00,000 రూపాయలు అవుతుంది, ఏదేదో చెప్పి మనల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళకు మనం ఇదైపోతున్నాం. కాబట్టి 99 మంది మీకు మీద ప్రయోగం ఉందని మీరు నమ్మద్దు. సరే, మీరు మనసులో బలంగా అలా అనుకుంటే నేను ఈరోజు చిన్న పరిహారం చేస్తాను, చెప్తాను, అది చేయండి, అద్భుతంగా పనిచేస్తుంది. నిజంగా అలా మీ మీద చేసి ఉన్నా కూడా ఇది పనిచేస్తుంది. మీరు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఈ పరిహారం ఏమిటంటే, గురువారం ఔదుంబర వృక్షం వద్దకెళ్ళి దాని చెట్టు మొదట్లో కొద్దిగా నీళ్లు పోసి అక్కడ ఉన్నటువంటి మట్టితో బొట్టు పెట్టుకుని అక్కడ కింద పడి ఉన్నటువంటి ఎండిపోయి రాలిపోయి ఉన్నటువంటి ఒక చిన్న ఆ పుల్లను మీరు తీసుకోండి. ఔదుంబరం అంటే మేడి చెట్టు అని కూడా అంటారు. ఆ మేడి చెట్టు పుల్ల ఎండిపోయి రాలిపోవాలి, మీరు తుంచకండి. అది దత్తాత్రేయ స్వామి యొక్క స్వరూపం కాబట్టి ఎంత చిన్నదైనా పర్లేదు, ఆ పుల్లని ఆదివారం గురువారం సేకరించి ఇంటికి తీసుకురండి. కొద్దిగా పసుపు నీళ్ళలో దాన్ని కడగండి. కొద్దిగా తెల్లటి దారం తీసుకొని దానికి పసుపు రాసి ఆ దారంతో ఆ పుల్లను చుట్టండి. చుడుతూ దత్తాత్రేయ స్వామికి ఘోర కష్టోద్ధరణ మంత్రం ఉంది. ఆ మంత్రం చదువుతూ ఆ పుల్లను చుట్టండి. బాగా చుట్టిన తర్వాత దాన్ని ఒక తాయెత్తులాగా చేసుకొని ఆ తాయెత్తు ఆ వ్యక్తి చేతికి కానీ మెడకు కానీ కట్టుకోవచ్చు. లేకపోతే దాన్ని కొన్ని తాయెత్తులు వస్తాయి కదా, ఆ తాయెత్తు లోపల పెట్టి కట్టుకోవచ్చు. లేదా అది కూడా ఇబ్బంది అనిపిస్తే <clears throat> ఇలా తయారు చేసి వాళ్ళు ఉండే ఆ మంచం కిందో లేకుంటే ఏదైనా రోగం ఉంటే ఆ మంచం కిందో లేకుంటే ఆ దిండు కింద పెట్టచ్చు. లేదా ఆర్థిక సమస్యలు, కోర్టు సమస్యలు ఇబ్బంది పడుతుంటే పర్సులో పెట్టుకోవచ్చు. ఇది ఏ విధంగా సరే ఆ వ్యక్తి దగ్గర ఉంచుకుంటే ప్రతిరోజు కూడా 21 రోజులు ఆ దత్తాత్రేయ యొక్క స్తోత్రం చదువుతూ 21 రోజులు కనీసం ఉంచుకొని ఆ తర్వాత దీన్ని తీసేసి ఒక నీటితో పారుతున్నటువంటి నీళ్ళలో విడిచిపెట్టేయండి. మీకు ఉన్నటువంటి ఆ సమస్య ఖచ్చితంగా అక్కడితో తీరిపోతుంది. నిజంగా చేతబడి లాంటి చేసున్నా కూడా తీర్చగలిగే శక్తివంతమైనటువంటి ప్రయోగం ఇది. ఇలా చేసి చూడండి, డబ్బులు వేలకు వేలకు ఖర్చు పెట్టుకోకండి.